Hi friends, welcome to my channel. అందరు బాగున్నారండి? మన ఛానల్లో టైలరింగ్ క్లాసులు జరుగుతున్నాయి. జస్ట్ 7 డేస్లో అంటే 1 వీక్లో మీ బ్లౌజ్ మీరు ఈజీగా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వీడియోస్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. మీకు నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే బ్లౌజ్ కటింగ్ ఈజీగా వస్తుంది, స్టిచ్చింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో మనము పెద్దగా చేయవలసింది ఏమీ లేదు. సైజ్ బ్లౌజ్ ఉంటే ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. నిన్నటి వీడియోలో మనము బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలన్నది చూసాము. ఇవాళటి వీడియోలో hands, shape belt, back belt, మెడపట్టి ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు ముందుగా మనము హ్యాండ్ కట్ చేద్దాం. హ్యాండ్ కోసము ఇందాక మనం సింగిల్ ఫోల్డ్ వేసుకొని blouse back part, front part cut చేసాం కదా, దాన్నే ఈ విధంగా తీసుకొని ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా ఫోల్డ్ చేస్తే డబల్ ఫోల్డింగ్ వస్తుంది. చూడండి, ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ కింద హ్యాండ్కి మనం పట్టి పెడతాం కదా, ఇక్కడ క్లాత్ కరెక్ట్గా ఉండే విధంగా ఒక లైన్ గీసుకొని కట్ చేసుకుందాం. క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా, క్రాస్ ఏమి లేకుండా ఈ విధంగా లైన్ గీసుకొని ఇది కట్ చేసుకోవాలి. క్లాత్ సమానంగా ఉంటేనే మనకు హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకొని ఒక 1 ఇంచు ఖర్చు పెట్టుకుందాం. కింద హ్యాండ్కు పట్టి వేస్తాం కదా, అందుకు 1 ఇంచు పెట్టుకుందాం. ఈ విధంగా చూడండి, ఈ లైన్ పైనుంచి ఇప్పుడు మనము హ్యాండ్ పొడవు తీసుకుందాం. చూడండి, ఈ విధంగా లైన్ పైనుంచి హ్యాండ్ పెట్టి ఎక్కడికి వచ్చిందో అక్కడికి ఒక మార్కు చేసుకొని హాఫ్ ఇంచు ఖర్చు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా ఇది చంక భాగం వైపుకు ఇక్కడ కూడా అంతే అలాగే పెట్టుకోవాలి. హ్యాండ్ పొడవు ఎక్కడికి ఉందో అక్కడికి మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టుకొని ఈ విధంగా స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఇక్కడ చంక భాగం వైపుకు ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3 ఇంచులు డౌన్ పెడుతున్నాను. చంక డౌన్ 3 ఇంచులు పెట్టి ఇక్కడ 1 ఇంచు పెట్టుకొని ఈ 1 ఇంచు నుంచి 3 ఇంచుల వరకు క్రాస్గా ఈ విధంగా లైన్ గీసుకోవాలి. లైన్ గీసుకొని ఇప్పుడు హ్యాండ్ లూజు, చంక లూజు ఎంత ఉందన్నది చూద్దాము. హ్యాండ్ లూజ్ కోసం హ్యాండ్ని తీసుకొని ఈ విధంగా పెట్టుకొని కుట్టు ఎక్కడి వరకు ఉందో అక్కడ మార్కు చేసుకొని 2 ఇంచులు ఖర్చు పెట్టుకోవాలి. ఈ విధంగా చూడండి, ఇలా 2 ఇంచులు ఖర్చు పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్ యొక్క చంక లూజు చూద్దాం. బ్లౌజు చంక లూజు బ్యాక్ పార్ట్ వైపుకు చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ వైపుకు చూసుకుంటేనే మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఫ్రంట్ పార్ట్ వైపుకు చూసుకోవద్దు. ఈ విధంగా టేప్ పెట్టుకొని చూసుకుంటే మనకు 7.5 వచ్చింది. ఇక్కడ 7.5 దగ్గర ఒక మార్కు చేసుకొని ఖర్చు 1 ఇంచే వచ్చింది కాబట్టి 1 ఇంచ్ దగ్గర మార్కు చేసుకొని ఈ విధంగా డౌన్ ఇలా కొంచెం కొంచెం తీసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. అంతే, మనకు హ్యాండ్ వచ్చేసింది. ఇప్పుడు హ్యాండ్ని కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈజీగా హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు చంక లూజు, హ్యాండ్ లూజు ఉంది కదా, మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ క్రాస్లో ఈ విధంగా లైన్లు గీసుకుందాము.
చూడండి, ఇలా ఒక లైన్ గీసుకొని ఇక్కడ 1 ఇంచుకు వచ్చింది కదా, ఇక్కడ కూడా ఖర్చు దగ్గర కూడా ఒక లైన్ గీసుకొని ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకుందాం మిడిల్లో. ఇప్పుడు హ్యాండ్ లోతు తీద్దాము. హ్యాండ్ లోతు మనం ఫ్రంట్ వైపు వేసే వాటికి మాత్రమే హ్యాండ్ లోతు తీయాలి. అంటే పై 2 లేయర్లకు హ్యాండ్ లోతు తీయాలి, కింది వాటికి తీయొద్దు. 2 లేయర్లకు మాత్రమే హ్యాండ్ లోతు తీయాలి. ఇక్కడ 1 ఇంచు పెట్టాం కదా, 1 ఇంచు నుంచి చంక లూజు ఎంతవరకు ఉందో అంతవరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక మార్కు చేసుకోవాలి. చూడండి, అక్కడ అర్థం కాదు, ఇటువైపు చూపిస్తున్నాను. ఇక్కడ 1 ఇంచు దగ్గర మార్కు చేసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ ఎక్కడికుందో అక్కడికి మార్కు చేసుకొని ఈ 2 లేయర్లను తీసుకొని ఈ విధంగా ఈ 1 ఇంచు దగ్గరికి ఇలా చూసుకోవాలి. కరెక్ట్గా చంక లూజ్ ఎక్కడికుందో అక్కడికి 1 ఇంచు దగ్గరికి ఈ విధంగా మధ్యలోకి చూసుకొని ఇలా మార్కు చేసుకోవాలి. టేప్ తోటి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా మార్కు చేసుకోవాలి. మధ్యలో ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇలా మార్కు చేసుకొని ఇక్కడికే వచ్చింది. ఇక్కడ హాఫ్ ఇంచు కిందికి ఈ విధంగా మార్కు చేసుకొని ఈ 1 ఇంచు నుంచి ఇలా డౌన్ చేసుకుంటూ ఈ హాఫ్ ఇంచు కలుపుకొని ఇక్కడ చంక లూజ్ దగ్గరికి కలిపేసుకుంటే మనకు హ్యాండ్ లోతు వచ్చేస్తుంది. హ్యాండ్ కరువు ఈ విధంగా ఈజీగా తీసుకోవాలి. ఇలా ఈజీగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఈ విధంగా ఈజీగా కట్ చేసుకుంటే హ్యాండ్ కర్వ్ వచ్చేసింది. ఈజీగా ఇలా హ్యాండ్స్ని కట్ చేసుకోండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా ఈజీగా హ్యాండ్ లోతు తీసుకోవాలి. చూడండి, ఇలా వచ్చేసాయి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేద్దాం. షేప్ బెల్ట్ కోసము క్లాత్ని ఈ విధంగా వేసుకొని చూడండి, ఇక్కడ స్టార్టింగ్ ఉక్సు కాజా బెల్ట్ వైపుకు వేసుకునేది ఇక్కడ 3.75 ఇంచు దగ్గర మార్కు చేస్తున్నాను. కింది నుంచి 3.75 ఇంచు పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. లోపలికి 3.75 ఇంచు దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి 11 ఇంచులు తీసుకుంటున్నాను. లాస్ట్కి 2.75 ఇంచు పెట్టుకోవాలి. ఇక్కడ మధ్యలో 3.75 ఇంచు పెట్టుకున్నాం కదా, అక్కడ 2 ఇంచులు 2.5 ఇంచులు పెట్టుకొని ఈ లాస్ట్కి ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఇక్కడ స్టార్టింగ్ కూడా ఈ విధంగా లైన్ గీసుకొని ఇక్కడ నుంచి 2.5 కలిపేసుకొని ఇక్కడ 2.75 ఇంచుకి ఈ విధంగా కలిపేసుకుంటే మనకు షేప్ బెల్ట్ ఈజీగా ఇలా వచ్చేసింది. చూడండి, ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. అంతే, ఈజీగా ఇలా షేప్ బెల్ట్ కూడా వచ్చేసింది. మీకు ఏ డౌట్ లేకుండా ఈజీగా అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను. ఈజీగా కట్ చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఏ డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్లో చెప్పండి, నేను రిప్లై ఇస్తాను. ఈ విధంగా ఈజీగా షేప్ బెల్ట్ వచ్చేసింది. మనం షేప్ బెల్ట్లు 4 లేయర్లు తీసుకుంటాం కాబట్టి ఇప్పుడు 2 లేయర్లు కట్ చేసాము. మిగతా 2 లేయర్లు కూడా ఇక్కడ వేసుకొని క్లాత్ ఎక్స్ట్రా ఉన్న దగ్గర వేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. నేను మీటర్ క్లాత్ తీసుకున్నాను కాబట్టి ఈజీగా ఇలా సరిపోతుంది. ఈజీగా మనము బ్లౌజును మంచిగా కట్ చేసుకోవచ్చు. 80 ముక్క తీసుకుంటే సరిపోదు ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసాయి చూడండి, 4 లేయర్లు వచ్చేసాయి మనకు షేప్ బెల్ట్. ఈ విధంగా ఈజీగా షేప్ బెల్ట్ కట్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కు బ్యాక్ బెల్ట్ కట్ చేద్దాము. బ్యాక్ బెల్ట్ కోసము మనకు బొద్దుగా ఉన్న దగ్గర క్లాత్ తీసుకుంటే షేప్ బెల్ట్ వేసుకున్నప్పుడు కూడా స్టిఫ్గా ఉంటుంది. చూడండి, బ్యాక్ పార్ట్ని తీసుకొని బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందన్నది చూసుకొని కొంచెం ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. ఈ విధంగా పెట్టుకొని 1.5 వెడల్పు తీసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ 1.5 దగ్గర మార్క్ చేసుకొని స్కేల్ తీసుకొని ఇక్కడ మనం ఎక్కడికి మార్క్ చేసుకున్నామో అక్కడి వరకు ఈ విధంగా స్ట్రైట్ లైన్ తీసుకొని ఇది కట్ చేసుకుందాం. అంతే, బ్యాక్ పార్ట్ కోసం బ్యాక్ బెల్ట్ కూడా వచ్చేసింది. ఈ విధంగా ఈజీగా బ్యాక్ బెల్ట్ కట్ చేసుకోవాలి. మెడపట్టి కోసము ఇలా క్రాస్లో ఉన్న క్లాత్ని తీసుకోవాలి. స్ట్రైట్గా ఉన్న క్లాత్ మెడపట్టి రాదు, వేయనికి రాదు. నెక్కుకు మనము పట్టి వేస్తాం కదా, దానికోసము క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకొని ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. మనకు నెక్ ఎంత, నెక్కుకు ఫ్రంట్ పార్ట్కు బ్యాక్ నెక్కుకు ఫ్రంట్ పార్ట్కు సరిపోయేంత మెడపట్టి ఈ విధంగా ఎంత సరిపోతుందో అంత తీసుకోవాలి. Thank you so much friends. నా వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ మొత్తం చేసేసాము. ఇంకా నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాము. Thank you so much friends.